Welcome to Geetha's Telugu stories. అనగనగా ఒక అడవిలో ఒక పావురాల గుంపు నివసిస్తూ ఉండేది. అవి పొద్దుటే లేచి గుంపుగా ఆహారం కొరకు వెతుక్కుంటూ వెళ్ళి ఆహారం సంపాదించిన తర్వాత మళ్ళీ తిరిగి చీకటి పడే వేళకి గూళ్ళకి చేరేవి. ఇలా ఒకరోజు ఉదయం ఆహారం కొరకు బయటికి వెళ్తూ ఉన్న వాటికి ఎంతసేపటికి కూడా ఆహారం దొరకలేదు. పాపం అవి అలా తిరుగుతూ తిరుగుతూ అలసిపోయాయి కూడా. అంతలో వాటిలో ఉన్న ఒక కుర్ర పావురానికి దూరంగా ధాన్యపు గింజలు కనపడ్డాయి. వాటిని చూడటంతో, ఏ అదిగో ఆహారం అక్కడ ఉంది, ధాన్యం కింద పడింది చూడండి, అక్కడికి వెళ్ళి మనం తిందాము అని చెప్పేసి అంటుంది. అయితే ఆ గుంపులోని ఒక తెలివిగల వృద్ధ పావురం ఉంది. అది అనుమానంగా, ఇక్కడ ఇంత నిర్మానుష్యంగా ఉన్న అడవిలో ధాన్యపు గింజలు ఎలా వచ్చాయి? ఇదేదో అనుమానించదగినదిగా ఉంది. బహుశా వేటగాడు ఉచ్చు పన్నుంటాడు. మనం అక్కడికి వెళ్ళటం సరైన పద్ధతి కాదు, కాబట్టి మనం అక్కడికి వెళ్ళొద్దు అని వారిస్తూ ఉంటుంది. కానీ దాని మాటలు వినిపించుకోకుండా మిగతా పావురాలు, అక్కడ అంత ఆహారం కనపడుతుంటే వెళ్ళొద్దంటావేంటి? మాకు బాగా ఆకలిగా ఉంది, అందుకని ఖచ్చితంగా వెళ్ళి తినాలి అని చెప్పి పావురాలన్నీ కూడా ధాన్యపు గింజల దగ్గరికి వెళ్ళి వాటి మీద వాలాయి. కానీ ఆ వృద్ధ పావురం మాత్రం చెట్టు మీద కూర్చొని చూస్తూ ఉంది. అక్కడ ఆ ధాన్యపు గింజల కింద వల వేసి ఉంది. ఈ పిట్టలు ఎప్పుడైతే వాటి మీద వాలాయో వాటి కాళ్ళు వచ్చి ఆ వలలకి చిక్కుకుపోయాయి. అవి ఎంత ప్రయత్నించినా కానీ అవి పైకి ఎగరలేకపోయాయి. చాలాసేపటి వరకు అలా ప్రయత్నిస్తూనే ఉన్నాయి. తిరిగి అలసిపోయాయి. ఇక కాసేపటి తర్వాత వేటగాడు ఉచ్చు పన్నిన వైపు వస్తూ ఉన్నాడు. అలా వేటగాడు దూరం నుంచి రావటాన్ని వృద్ధ పావురం చెట్టుపై నుంచి గమనిస్తూ ఉంది. వెంటనే అది కిందికి దిగి తోటి పావురాలతోటి, పిల్లలు మీరు భయపడకండి, మీరంతా కూడా ఒకేసారి మీ రెక్కలను ఆడిస్తూ ఒకే దిక్కుకు పైకి ఎగరండి. అప్పుడు వలతో సహా మీరు పైకి ఎగరగలుగుతారు. మీరందరూ కలిసికట్టుగా ఈ పని చేయాల్సి ఉంటుంది అని పావురం చెప్పింది. అప్పుడు మిగతా పావురాలన్నీ కూడా ఒక్కసారిగా తమ రెక్కలు ఒకే దిక్కుకు ఆడించటం మొదలుపెట్టాయి. అలా అవి కాస్త ప్రయత్నించగానే వలతో సహా గాల్లోకి లేచాయి. అవి అలా గాల్లోకి లేవటం చూసిన వేటగాడు పరుగు పరుగును వస్తూ ఉన్నాడు.
వేటగాడు వచ్చేటప్పటికే ఇవి ముందు ముందుకు ఎగురుతూ పైకి వెళ్ళిపోయాయి. వేటగాడు వెనకాల పరిగెడుతూనే ఉన్నాడు. కానీ ఎంత పరిగెత్తినా వాటిని అందుకోలేకపోయాడు. అవి అలా గాల్లో ఎగురుతూ ఉండగా ఇప్పుడు ఈ వలని ఎలా తీయాలా అన్న సందేహం కలిగింది. అప్పుడు వృద్ధ పావురం, నా స్నేహితుడు ఎలుక దగ్గరికి వెళ్ళి ఈ వలను కొరికించేద్దాం పదండి అని ఆ వృద్ధ పావురం తన స్నేహితుడైన ఎలుక దగ్గరికి మిగతా పావురాలను తీసుకుని వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత జరిగిన విషయం అంతా కూడా ఎలుకకు వివరించింది. ఇప్పుడు నీవు మాత్రమే మాకు సహాయం చేయగలవు ఎలుక మిత్రమా. నీ పదునైన పళ్ళతోటి ఈ వలను కొరికివేసి ఈ పావురాలని వల నుండి విముక్తిని చెయ్యి అని చెప్తుంది. ఓ తప్పకుండా మిత్రమా, నేను ఇప్పుడే పావురాలను వల నుండి తప్పిస్తాను అని తన పదునైన పళ్ళతోటి వలను కొరకటం ప్రారంభించింది. కాసేపటికే పావురాలన్నీ కూడా వల నుండి పక్కకు వచ్చేసాయి. ఇక పావురాలన్నీ ఎలుకకు ధన్యవాదాలు తెలిపి అక్కడి నుంచి తమ తమ ఇళ్ళకి ఎగిరి వెళ్ళిపోయాయి. ఈ కథలో నీతి ఏంటంటే ఐకమత్యమే మహాబలం. కలిసికట్టుగా అవి ఒక్కసారిగా గాల్లోకి లేవటం వల్లే తప్పించుకోగలిగాయి. ఈ కథలు కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.